తరువాత వచ్చినటువంటి దుర్గాస్వరూపం skandamata. skandamata దయాశీలా భక్త రక్షాచ సుందరి అంటుంటాం కదా skandamata. ఇదో విచిత్రమైన నామం. అసలు ఈ నామమే చాలా ఆశ్చర్యకరమైన నామం. స్కందుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే గర్భస్రావమైతే పుట్టినవాడు. గర్భస్రావమైతే పిల్లలు ఎలా బతుకుతాడు? పైగా skandamata అన్న మాటకు అర్థం ఏమిటి? గర్భస్రావమైతే ఎవరు పుట్టాడో వాడికి తల్లి, అంతే కదా దాని అర్థం. గర్భస్రావమై ఏ పిల్లవాడు పుట్టాడో ఆ పిల్లవాడికి ఆమె తల్లి అని చెప్పాలి అంటే ఎవరికి గర్భస్రావమైంది, ఎవరు పుట్టారు, ఏ పిల్లాడికి స్కందుడు అని లోకంలో పేరు వచ్చింది అంటే ఒకానొకప్పుడు పరమశివుని యొక్క తేజస్సు స్ఖలనమైతే ఆ తేజస్సుని ఎవ్వరూ పట్టుకోలేకపోతే భూమి స్వీకరిస్తే, స్వీకరించినందుకు పార్వతీదేవి శపిస్తే, భూమి స్వీకరించినటువంటి పరమశివుని యొక్క తేజస్సు అగ్నిహోత్రుడు తనలో నిక్షిప్తం చేసుకుని ఉంచుకుంటే తరువాతి కాలంలో తారకాసుర సంహారం కోసమని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతరించవలసినటువంటి అవసరం ఏర్పడితే పార్వతీ పరమేశ్వరుల యొక్క పుత్రుడిగా సుబ్రహ్మణ్యుడు పుట్టాలి కనుక అగ్నిహోత్రుడి యందు పరమశివుని యొక్క తేజస్సుంది కనుక బ్రహ్మగారు పిలిచి, అగ్నిహోత్రుడా నీలో ఉన్న పరమశివుని తేజస్సుని గంగమ్మ యందు విడిచిపెట్టు. ఎందుకని? పార్వతీదేవి అక్కగారు గంగాదేవి కనుక, హిమవంతుని పెద్ద కుమార్తె కనుక శివ తేజస్సుని ఆమెలో విడిచిపెడితే ఆవిడికి కోపం రాదు, అందుకని గంగలో విడిచిపెట్టు, గంగ కొడుకుని కంటుంది అన్నాడు. అంటే ఇప్పుడు అగ్నిహోత్రుడు వెళ్ళి ప్రార్థన చేశాడు గంగాదేవిని. గర్భం ధారయ వై దేవీ దేవతానామిదం ప్రియం తస్య తద్వచనం శ్రుత్వా దివ్యం రూపమధారయత్ అన్నారు వాల్మీకి మహర్షి బాలకాండలో. గర్భం ధరించు అని పది మందితో కలిసి వెళ్ళి అడగకూడదు ఆడదాన్ని. ఇది దేవతల కార్యం, పరమశివుని తేజస్సు అమ్మా నువ్వు పొంది గర్భం ధరించి బిడ్డన్ని కంటే ఆ తారకాసుర సంహారం అవుతుందమ్మా, అందుకని దివ్యమైన రూపం ధరించి ప్రసన్న హృదయంతో స్వీకరించు, తేజోవంతుడైన కుమారుడు కలగాలి కనుక అని అడిగాడు. సరే స్వీకరిస్తానంది గంగ. ఇప్పుడు అగ్నిహోత్రుడు తనలో ఉన్న శివ తేజస్సుని గంగ యందు ప్రవేశపెట్టాడు. ఇప్పుడు గంగ స్వీకరించింది. ఆమె గర్భంలో పెరిగి పుట్టాలి కొడుకు, కానీ శివతేజస్సు గంగలోకి ప్రవేశించగానే క్షుభితమైపోయింది ఆవిడ. ఆ శివతేజస్సుని పట్టలేకపోయింది, ఉడికిపోయి అమ్మ బాబోయ్ ఈ వేడి నేను భరించలేను, ఈ పిండాన్ని విడిచిపెట్టేస్తాను.
ఇంకా పూర్తిగా ఏర్పడనటువంటి ఆ పిండాన్ని వదిలిపెట్టేస్తాను వదిలిపెట్టేస్తానని భరించలేక బాధపడుతున్నటువంటి గంగమ్మతో అగ్నిహోత్రుడు దేవతలు ఆ పిల్లాన్ని నీ కడుపులోంచి జారిపోతున్నవాణ్ణి, ఇంకా నిండుగా ప్రసవ సమయం ఆసన్నం అవ్వకుండానే జారిపోతున్నవాణ్ణి, గర్భస్రావం అవుతున్నవాణ్ణి తీసుకుని వెళ్ళి హిమాలయా పర్వత ప్రాంతములలో ఉన్న చిన్న కొండ మీద ఉన్న రెల్లి దుబ్బులలో విడిచిపెట్టేవారు. తీసుకెళ్లి గంగమ్మ వదిలేసింది. అక్కడ పుట్టాడు. గంగకి గర్భస్రావం అయితే పుట్టాడు కాబట్టి స్కందుడు అని పేరు వచ్చింది. గంగకి గర్భస్రావం అయితే పుట్టిన వాడికి నవదుర్గలలో వచ్చిన అమ్మవారికి skandamata అన్న పేరు ఎలా అన్వయం అవుతుంది? గంగా గర్భం కదా స్రావం అయింది, అమ్మవారు ఎలా తల్లి అయింది? అక్కడ skandamata అన్న నామం ఎలా అన్వయం అవుతుంది అంటే దీన్ని త్రిపురా రహస్యంలో చెప్పారు. ఒకానొకప్పుడు ఒక ఆశ్చర్యకరమైన సందర్భం. అసలు మీరు జాగ్రత్తగా గమనిస్తే అమ్మవారి యందు ఒక చమత్కారం. ఆవిడ కావాలని మన్మధుణ్ణి ప్రేరేపిస్తుంది ఒక్కొక్కసారి. ఎలా ప్రేరేపిస్తుందో తెలుసా? పరమ మహితాత్ముడు, అపార జ్ఞాన సంపన్నుడు, ఆచారనిష్ట కలిగినటువంటి వాడు, బ్రహ్మవేత్త, బ్రహ్మజ్ఞానమున్నవాడు. అటువంటి వాడికి అకస్మాత్తుగా కామం పుట్టి ఆయన యొక్క వీర్యము స్ఖలనం అయ్యేట్టు చేస్తుంది మన్మధుణ్ణి ప్రేరేపించి. మరి అలా చేయడం తప్పు కదా, ఎందుకు అలా చేయడం? శంకరాచార్యుల వారు ఒక చోట దీని గురించి సౌందర్యలహరిలో చాలా విశేషంగా అద్భుతంగా మాట్లాడారు. హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురాణారీ భూత్వా పురరపిమపి క్షోభమనయత్ స్మరోపి త్వా నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మిహ కిం మిహతాం అన్నారు. అమ్మా, నువ్వు ఎంత శక్తివంతురాలివంటే ఎందుకు పనికి రాకుండా పోయి శరీరం కాలిపోయినటువంటి మన్మధుడికి నీ యొక్క అపాంగతే లబ్ధ్వా కడగంటి చూపుతో శక్తినిచ్చేశావు. ఇప్పుడు ఆ మన్మధుడు ఏం చేస్తున్నాడు? మీ ఆయన మీదే బాణాలు వేసి బావమరిది శ్రీ మహావిష్ణువు వెంట పరిగెత్తేట్టు చేశాడు. శివుడికి వీర్యస్ఖలనం అయ్యేట్టు చేశాడు. ఎంత గొప్పదానివమ్మా అన్నాడు. ఇది మొగుణ్ణి బజారులో పరేయడమా, మొగుడికి కీర్తి తేవడమా, ఇంకేం పాతివ్రత్యం? ఎలా శ్లోకానికి అర్థం అన్వయం చేయడం అంటే అమ్మవారు పరమశివుడికి కూడా కామం కలిగేట్టు చేసింది ఒకప్పుడు మన్మథుడిని ప్రేరేపించి. ఎందుకని అంటే దానికి ఒక కారణం ఉంది. హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం, ప్రణత జన సౌభాగ్య జననీం. ఏ ఆడది ఆమె ముందు వంగి నమస్కరిస్తుందో వారికి సౌభాగ్యం ఇస్తుంది. లేదు పురుషులైనా సరే ఆమె ముందు వంగి నమస్కరిస్తే చాలు సకల సంపదలను ఇస్తుంది.
అటువంటి తల్లిని ఉపాసన చేశారు శ్రీ మహావిష్ణువు. ఎప్పుడు మోహినిగా తాను అమృతాన్ని పంచిపెట్టేటప్పుడు లోకంలో అందం అంటే అమ్మవారిదే కనుక ఆ అందం తనకి రావాలి మోహినిగా అని అమ్మవారిని ఉపాసన చేశాడు. అమ్మవారంది నా అందం నీకు ఇస్తున్నాను అన్నయ్య అంది. విష్ణువు వైష్ణవి నారాయణ నారాయణి ఇద్దరు అన్నా చెల్లెళ్ళు, అందుకని నేను ఇస్తున్నాను అందం అంది. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని రూపంతో అచ్చం అమ్మవారిలా తయారయ్యారు. రాక్షసులు ఆయన్ని చూసి భ్రమపడ్డారు. రాక్షసులకి పెట్టకుండా దేవతలకి పెట్టి లోకాల్ని రక్షించాడు. ఈ విషయం పరమశివుడికి చేరింది. ఏమంటే మీ బావమరిది అచ్చు మీ ఆవిడలా ఉంటారంటే మీరు చూశారో చూడలేదో ఎప్పుడైనా, మీ మీ బావమరిది తువ్వాలు ఇలా వేసుకుంటే అచ్చు మీ ఆవిడలాగే ఉంటాడండి అంటే ఏది ఓసారి వేసుకోరా చూస్తానంటాడు. తన భార్యలా ఉన్నాడు చూడాలని. అలా ఏమిటో శ్రీ మహావిష్ణువు అలా ఉన్నారట చూడాలని పరమశివుడు బయలుదేరాడు. ఏదో ఒక్కసారి మోహినిలా కనపడు. ఎందుకులేండి బావగారు ఇప్పుడు అవన్నీ ఏదో అయిపోయింది కదా, హలాహల ఆహా అమృత అమృతోత్పాదనం అమృతాన్ని పంచిపెట్టడం అయిపోయి ఇప్పుడు ఎందుకు ఎదురు ఆ వేషాలన్నీ అన్నాడు. అబ్బే అలా కాదు, ఒకసారి కనపడవాయ్ బావమరిది సంతోషం కదా మరి, అందుకని ఒకసారి ఆయన మళ్ళీ మోహిని వేషం కట్టి అలా నడిచి వెళ్తున్నాడు. అచ్చు వాళ్ళ వీళ్ళ కనపడ్డంలో ఆయన వెంటపడ్డాడు. అంటే మీరు నన్ను ఒకటి అడగచ్చు, ఏమండి పరమశివుడు కదా, ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమి అస్తు సదాశివోం. తెలియదండి బావమరిది వేషం కట్టాడని అడిగింది తనే కదా, అమ్మవారు పక్కనే ఉంది కదా, పరిగెత్తడం ఏమిటంటే ఏమిటి పురాణాలు ఏమిటి కథలు ఇవన్నీ నేను ఎలా నమస్కారాలు పెట్టమంటే అని అడగచ్చు. అలా పరిగెత్తేట ఆవిడే చేసింది. ఆవిడ శక్తి స్వరూపిణి. ఆవిడ అలా ఎందుకు చేసిందో తెలుసా? ఆయన పరువు వీధిలో పడేయడానికి కాదు. మహిషి అని ఒక రాక్షసి ఉంది, అదనుకుంది ఇద్దరు పురుషులకి పిల్లలు ఎలా పుడతారు, అందుకని శివకేశవులకి బిడ్డడు పుడితే వాడి చేతిలో చచ్చిపోతారు. ఇప్పుడు వాళ్ళిద్దరికీ పిల్లాడు పుడితే తప్ప, మహిషి సంహారం అయితే తప్ప లోకాలు చల్లగా ఉండవు. అందుకని మన్మధుడికి శక్తినిచ్చి పరమశివుడికి కామం కలిగేట్టు చేసి వీర్యస్ఖలనం చేయించి శివకేశవులకి బిడ్డడు పుడితే అయ్యప్పం చేసి దేవాలయంలో కూర్చోబెట్టి మహిషి సంహారం చేయించింది ఆవిడ. ఆవిడ చేసిన దాంట్లో లోకోపకారం ఉంటుంది. హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురాణారీ భూత్వా పురరపిమపి క్షోభవనయత్ స్మరోపి త్వా నత్వా రతిలయన లేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. సంసారాలు విడిచిపెట్టి ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటున్నటువంటి మహితాత్ములైనటువంటి వారి మనసు కదుపుతూ ఉంటుంది ఆవిడ. ఎందుకలా కలపడం, మన్మథ బాణాలు వేయించి మన్మధుడికి అంత శక్తి ఎందుకు ఇవ్వడం అంటే, అటువంటి మహాత్ములైన వారి మనసు కదిలి కామము కదిలి వాళ్ళ తేజస్సు స్ఖలనమైతే తప్ప ఈ లోకమునకు మహోపకారము చెయ్యగలిగినటువంటి మహాపురుషులు జనించరు.
అటువంటి మహాపురుష జననం జరగాలి అంటే వేరొక మహాపురుషుడి యొక్క మనస్సు కదలాలి, అందుకు కదుపుతుంది. పరాశరుడి మనసు ఎందుకు కదిపింది అంటే పరాశరుడి మనసు కదిలి వీర్యము స్ఖలనమైతే తప్ప వ్యాస భగవానుడు ఉదయించడు. వ్యాస భగవానుడు ఉదయిస్తే తప్ప వేద విభాగం చేసేవాడు లేడు, పద్దెనిమిది పురాణములు చెప్పేవాడు లేడు. అందుకు పరాశర మహర్షి యొక్క మనసు కదిపేటటువంటి శక్తి అనుగ్రహించింది తప్ప ఆమెకు అదే పని కాదు. ఆమె అలా ధూర్తచేష్టితములు చేసేటటువంటి తల్లి కాదు. ఆమెకు ఒక లక్షణం ఉంటుంది, మహాత్ములు ప్రభవించడానికి ఆమె కారణమవుతుంటుంది, లోకములను సంస్కరించడం కోసం. లేకపోతే మనకి చెప్పేవాడు ఎవడుంటాడు? అటువంటి వాడు పుట్టాలి అంటే అమ్మవారి అనుగ్రహంతో మహాత్ముల యొక్క తేజస్సు కలిగితే మళ్ళీ మహాపురుష జననం కలుగుతుంది. అందుకే తెలిసి తెలియక మహాత్ముల జననమును ప్రశ్న చెయ్యవద్దు అని చెప్తారు. నీకు తెలియకపోతే నమస్కారం పెట్టి వదిలిపెట్టే, అంతేకాని అలాంటి వాటి జోలికి వెళ్ళవద్దని చెప్తారు. అటువంటి తల్లికి ఒక లక్షణం ఉంది. పరమ మహాత్ములైన వాళ్ళు పుడుతూ పుట్టడానికి ఆవిడ కారణమైతే ఆవిడికి కడుపులో ఒక మహాజ్ఞానికి తల్లినవ్వాలన్న కోరిక ఉంటుందా ఉండదా? ఎంత కాదన్నా ఆవిడ ఒకరికి ఇల్లాలు, లోకానికి తల్లే కదండి, ఉండదు మరి ఆ కోరిక. అందుకే దీనికి సంబంధించిన రహస్యాన్ని త్రిపుర రహస్యంలో చెప్పారు. ఒకానొకప్పుడు సనత్కుమారుల వారికి ఓ కల వచ్చింది. సనత్కుమారుల వారు నిరంతరము బ్రహ్మస్థితిలో ఉంటారు. వారు బ్రహ్మమానస పుత్రులు, సనక సనందనాదుల్లో ఒకరు. అటువంటి వారికి కలొచ్చింది. ఆ కలలో ఆయన దేవతాపక్షానికి నాయకత్వం వహించి రాక్షసుల మీద యుద్ధం చేసి రాక్షసుల్ని చంపినట్టు కలొచ్చింది. అసలు దేనితోనూ సంగం లేకుండా ఎప్పుడూ బ్ర నేను బ్రహ్మమును గురించి ఆలోచిస్తూ బ్రహ్మముగా ఉండేటటువంటి వాణ్ణి, నాకేమిటి ఇలాంటి ఆలోచన వచ్చింది దేవతలని రాక్షసులని ఆయన ఆశ్చర్యపోయి తండ్రి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి బ్రహ్మగారిని అడిగాడు, నాన్నగారు నాన్నగారు నాకు ఇలాంటి కల ఎందుకు వచ్చింది అన్నాడు. అంటే బ్రహ్మగారు అన్నారు, ఒరేయ్ నువ్వు కిందటి జన్మలో ఉండగా వేదాభ్యాసం చేస్తున్నప్పుడు బ్రహ్మచారిగా ఉన్న రోజుల్లో వేదంలో దేవ రాక్షస యుద్ధాల గురించి చదివి ఎప్పటికైనా దేవతల పక్షానికి నాయకత్వం వహించి రాక్షస సంహారం చెయ్యాలనేటటువంటి కోరిక ఒకటి నీ మనసులో ప్రవేశించి వాసనాబలంగా ఉండిపోయి అందుకు కలొచ్చు. ఇప్పుడు ఆ వాసన క్షయమైపోవాలంటే ఆ కోరిక తీరిపోవాలి. ఇంతటి మహానుభావుడు ఈయన కోరిక తీర్చాలి అని పరమశివుడు బయలుదేరి బయలుదేరి పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గంలో వచ్చి సనత్కుమారుల వారి దగ్గరికి వచ్చి ప్రత్యక్షమయ్యారు. ఆయన ఎప్పుడూ ఆ బ్రహ్మమును తలుచుకుంటూ ఉంటాడు. ఆయనకి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఇలా ఏమి ఉండవు, అన్నీ బ్రహ్మమే. ఏదో రమణ మహర్షి ఆశ్రమంలో కూర్చుంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి గిరి ప్రదక్షిణానికి వెళ్ళాడు.
పెడితే శిష్యులందరూ బయటికి వచ్చి చూసి లోపలికెళ్ళి, అయ్యో అయ్యో మీరు బయటికి రాలేదేం, మహాస్వామి వారు ప్రదక్షిణానికి ఇట్నుంచే వెళ్ళారు, మీరు వచ్చి చూడలేదేమి అని అడిగారు. అంటే రమణ మహర్షి తలెత్తన్నారు, చంద్రశేఖరేంద్ర సరస్వతి అని ఒకరు, రమణులని ఒకరు, రెండున్నాయా అన్నారు. ఆయనకి ఎప్పుడూ ఉన్నది ఒక్కటే, ఒక్క పదార్థమునందే రమిస్తూ ఉంటారు ఆయన, అందుకని ఆయనకి రెండు లేవు. అలాగే సనత్కుమారాచార్యుల వారు సంతోషంతో తనలో తాను రమిస్తూ బ్రహ్మమునందున్నారు. ఇంకా ఆయనకి పరమశివుడు ఇంకోటి ఇలా ఏం ఉండవు. ఆయన ఇలా చూసి ఊరుకుని తన పనిలో తాను ఉన్నాడు. కాసేపు నించుని పరమశివుడు అన్నాడు, ఏమో నేను లోకాలకు తండ్రిని, వచ్చి నిలబడితే పలకరించవా, అర్ఘ్యపాద్యాదులు ఇవ్వవా, ఏ అంత గర్వమా జ్ఞానినని అన్నాడు. అంటే నాకు మళ్ళీ పరమశివుడు లోకాలకు తండ్రి, ఎక్కువవాడు వీడు తక్కువవాడు, రెండు ఇలా ద్వంద్వాలు నాకు తెలియవు, నాకు తెలిసిన్నది ఒక్కటే, అంతా బ్రహ్మమే అనుకున్నాను. ఓహో అలాగా, అయితే నీకేమైనా వరం ఇస్తాను పుచ్చుకో అన్నాడు. లోపల పొగ్గిపోయి, ఇంతటి మహాజ్ఞాని. ఆయన అన్నారు, ఇప్పుడే కదా చెప్పాను ద్వంద్వాలు లేవు, ఉన్నది బ్రహ్మమేనని, ఇంకా మళ్ళీ నాకు కోరికేమిటి, నాకేం వరాలు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, అయితే నిన్ను శపిస్తాను పరమశివుడు. అంటే ఆయన అన్నాడు, శపిస్తే దేనికి శపిస్తావు, శరీరానికి శపిస్తావు, ఆత్మకి శాపం లేదుగా, శపిస్తే శపించు, నాకేం బెంగలేదు దాని గురించి అన్నాడు. అంటే సంతోషపడిపోయాడు శంకరుడు, ఏమి మహాజ్ఞానిరా, ఏమి మహానుభావుడు బ్రహ్మతత్వాన్ని అనుభవించాడు రా. ఆయన అంత సంతోషపడిపోతుంటే పార్వతీదేవి ఆనందంతో పరవశమైపోయింది. ఎంతటి జ్ఞాని, ఇలాంటి వాడికి తల్లి కావాలని. ఆయన అలా నిలబడితే సనత్కుమారుల వారు అన్నారు పరమశివుడి వంక తిరిగి, నీకేమైనా కావాలంటే చెప్పు వరమిస్తాను. వెంటనే పరమశివుడు అన్నాడు, నాకు కొడుకు కావాలి. ఈయన ఇలా అమ్మవారి వంక చూసి ఓ నవ్వు నవ్వి ఆయన వంక చూసి, నీకే కొడుకునవుతాను. ఆవిడకు అనుమానం వచ్చింది, నీకే కొడుకునవుతానంటావేమిటి, మాకే కొడుకు అవ్వాలని. ఆయన అన్నాడు, అమ్మా నువ్వు అడగలేదు, నేను ఇవ్వలేదు, అడగని వాళ్ళకి ఇవ్వకూడదు, అది ధర్మం, అందుకని నువ్వు అడగలేదు కనుక నీకు కొడుకుని కాను, ఆయనకే కొడుకునవుతాను. ఆవిడంది, లోకంలో ఓ ధర్మం ఉంది, పతి అడిగితే పత్ని అడిగినట్టే, పత్ని అడిగితే పతి అడిగినట్టే, అందుకని ఇద్దరం కాదు దంపతులం ఒక్కటే, ఆయన అడిగితే నేను అడిగినట్టే, ఇద్దరికీ కొడుగ్గా రావాలి కానీ ఒకడికి కొడుగ్గా ఎలా వస్తావు? అమ్మా ఏమీ అనుకోకు, కానీ నువ్వు ఎంత జగన్మాతవైనా ఎంత లోకరక్షణ కర్తృత్వం ఉన్నదానివైనా అమ్మా ఒక స్త్రీ కడుపులో అధోముఖంగా పడుకుని యోని సంభవుణ్ణి కానే కాలేనమ్మా, నేను శివుడికి కొడుకుగా వస్తానని. ఆవిడ చాలా బాధపడిపోయింది, ఇంతటి మహాజ్ఞాని నాకు కొడుకు కాకపోతే ఎలా అని ఆవిడ ఒక కోరిక కోరింది. సరే, నా కడుపులో పెరగకపోయినా నువ్వు నాకే కొడుకువి కావాలి, అందుకే ఏం చేస్తావో తెలుసా, నువ్వు పుట్టినప్పుడు ఒకానొకప్పుడు కైలాస పర్వతం మీద భస్మాసురుడు తపస్సు చేస్తే నా భర్త అయినటువంటి శంకరుడు అనుగ్రహించి భస్మాసురుడు దేని మీద చెయ్యి పెడితే అది భస్మమైపోయేటట్టుగా అనుగ్రహించాడు. శంకరుడు చెయ్యి తల మీదే చెయ్యి పెడతానని భస్మాసురుడు బయలుదేరితే అంతర్ధానం అయిపోయాడు.
ఆమె ఆదిశక్తి అయినా భర్త భర్తని అనుగమిస్తుంది పతివ్రతగా. తాను ఆయన్ని చంపకూడదు కనుక తాను కనపడకుండా తాను అంతర్ధానమైంది. అంతర్ధానం అయిపోయేటప్పుడు తన శరీరాన్ని ఒక నీటి కుండంగా మార్చి తటాకంగా మార్చింది. దాన్ని శరవణ తటాకం అంటారు. కైలాస పర్వతం పాదాల దగ్గర ఉంది అది. కాబట్టి నువ్వు నా శరీరంలోంచి రాను అంటే ఒక పని చేయి, నువ్వు పుట్టేటప్పుడు ఆ శరవణ తటాకంలోంచి బయటికి రా, నీకు శరవణ భవ అని పేరు. నీ మంత్రం కూడా అంతే, షడక్షరి. అందుకని శరవణ భవుడివికా అది. అమ్మా అలాగే వస్తానమ్మా అయితే అన్నారు. అందుకే గంగకి గర్భస్రావం అయితే ఆయన పుట్టింది ఎక్కడి నుంచి అంటే శరవణ తటాకంలోంచి బయటికి వచ్చాడు. అందుకే అమ్మ చేతి శూలం తాను పట్టుకుని అచ్చు అమ్మలాగే ముద్దులు మూట కడుతూ కూర్చుంటాడు. అందుకని skandamata. ఇప్పుడు ఆవిడ స్కందుడికి తల్లే కదూ, శరవణ భవా కదూ. అందుకని అమ్మవారి కోరిక, లోకంలో అందరి కోరికలు తీర్చే అమ్మవారికి కోరిక ఏమిటంటే మహాజ్ఞానికి తల్లి కావాలని కోరుకుంటుంది. ఆవిడ కోరి కోరి కోరుకునే కోరిక ఏమిటంటే మహాజ్ఞాని. ఎక్కడ జ్ఞాని అంటే పుస్తకాలు చదువుకున్నవాడును యూనివర్సిటీల్లో పనిచేసేవాళ్ళు అని కాదు నా ఉద్దేశం. వాళ్ళకి ఆచార్య ఎలా ఉంటుందో నాకు తెలియదు కూడా. నేను చదువుకున్న వేదాంతంలో ఆచార్య అంటే వేదాంతమును ఆచరించేవాడు. నేను ఎవరిని తక్కువ చేయాలని ఈ మాట అంటలేదు. ఆచార్య అన్వయం నాకు తెలియలేదని చెప్పానంతే. కాబట్టి అటువంటి జ్ఞాని ఎక్కడుంటాడో, జ్ఞాని అంటే భక్తితో కూడిన కర్మాచరణము వలన భగవంతుని యొక్క అనుగ్రహము కలిగి సంతతము అన్ని వేళలా అన్ని చోట్ల బ్రహ్మమును చూడగలిగిన వాడు. అటువంటి జ్ఞానికి తల్లి కావాలని కోరుకునేటటువంటి స్వరూపమున్నది, అటువంటి మాతృత్వం ఉన్నది. కనుక సనత్కుమారాచార్యుల వారు సుబ్రహ్మణ్యుడిగా వస్తే సుబ్రహ్మణ్యుడు గంగాగర్భం నుండి స్రవి స్రావమైతే స్కందుడైతే స్కందుడికి తల్లి అయింది కాబట్టి ఆమె skandamata. నవదుర్గలలో skandamata అన్న పేరు దేన్ని చెప్తుంది అంటే మహాపురుషుల జననమునకు కారణమవడమే కాకుండా తాను కూడా మహాపురుషులకు మహాజ్ఞానులకు తల్లి కావాలనేటటువంటి గాఢమైన కోరిక ఉన్న మాతృస్వరూపిణి ఇది skandamata. కాబట్టి నవదుర్గా స్వరూపాల్లో తరువాతి నామం skandamata.